మనకు వారానికి ఏడు రోజులు. ఈ ఏడు రోజులలో ఏ పని ఏ రోజు చెయ్యాలి, ఏ పని ఏ రోజు చెయ్యకూడదు అనే విషయాలను తెలుసుకోవటం వలన మీరు చేసే పనుల్లో విజయాలు కలుగుతాయి. లేకపోతే మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి వాటిల్లో budhavaram రోజు ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. బుధవారానికి అధిపతి బుధగ్రహం. బుధుడు అంటే బుద్ధికి కారణమైన గ్రహంగా, తెలివితేటలకు కారణమైన గ్రహంగా ఒక్క మాటలో మనం చెప్పుకోవచ్చు. అంటే బుద్ధి సంబంధమైన వ్యవహారాలు బాగుండాలి, మన బుద్ధి బాగుండాలి, మన మనసు బాగుండాలంటే జాతకంలో బుధుడు బాగుండాలి. ఇటువంటి శుభకరమైనటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చు. కాబట్టి budhavaram ఎటువంటి పనులు చేయాలి అంటే చాకచక్యంగా, అంటే తెలివితేటలతో ఏ పనులు అయితే పూర్తి చేయాలని అనుకుంటూ ఉన్నామో దానికి budhavaram చాలా మంచి రోజు. అలాగే సరదాగా గడపాలి, సరదాగా పనులను చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా దానికి budhavaram మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి, కమ్యూనికేషన్ చేయడానికి అంటే ఎదుటి వ్యక్తులతో ఏదో ఒక విషయం గురించి కమ్యూనికేట్ చేయడానికి budhavaram అనేది చాలా మంచి రోజు. కొంతమంది ఒక విషయం గురించి ఎదుటి వ్యక్తితో ఈరోజు చెప్పాలా వద్దా అని భయపడుతూ ఉంటారు. అటువంటి వారికి budhavaram చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రభుత్వ అధికారులను కలిసి మన సమస్యలు చెప్పుకోవడానికి, బంధువులతో మీకు వచ్చిన సమస్యలను గురించి వ్యాపారపు నిర్ణయాలు తీసుకోవడానికి, పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలను తీసుకోవడానికి budhavaram చాలా మంచి రోజు. అలాగే విద్యకు సంబంధించిన నిర్ణయాలను తీసుకోవడానికి, అంటే ఉన్నత విద్యను చదువుకోవాలా వద్దా, లేదా విదేశాలలో చదువుకోవాలా వద్దా, ఇలా చదువుకు సంబంధించిన ఏ విషయం గురించైనా సరే budhavaram రోజు నిర్ణయాలు తీసుకోవటం లేదా ఆ రోజు పనులను ప్రారంభించటం మంచిదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించినవి కూడా budhavaram చాలా మంచి రోజు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి budhavaram చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున వ్యాపారాన్ని ప్రారంభించటం వలన మీకు ఆ పనిలో విజయాలు కలిగి ధనాన్ని సంపాదిస్తారు. కానీ పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి, పెద్ద పెద్ద పనులు ప్రారంభం చేయాలి అనుకున్నప్పుడు పండితులను సంప్రదించి నిర్ణయాలు చేసుకోవటం మంచిది. ఎందుకంటే ప్రతిరోజు నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే కొన్ని ప్రధానమైన సమస్యలు, వాటి గురించి తీసుకునే నిర్ణయాల గురించి ప్రస్తావన చేసినప్పుడు మీకు budhavaram బాగోదు కదా అనుకున్నప్పుడు, అంటే budhavaram అమావాస్య, అష్టమి తిథి అనేవి ఉన్నప్పుడు కొన్ని పనులను చేయకూడదు. అలాంటి సమయంలో పండితులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి.
చిన్న చిన్న విషయాలకు budhavaram చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. కొంతమంది నరాలకు సంబంధించిన సమస్యలు, మానసిక సమస్యలు కొంతమందికి అధికంగా ఉంటాయి. ఇలా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు వైద్యులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడానికి, వైద్యం చేయించుకోవడానికి budhavaram మంచి రోజు. అలాగే ఆయుర్వేద మందుల వాడకానికి budhavaram చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఆయుర్వేదం, సైకాలజీ విద్యను అభ్యసించాలనుకునే వారికి, జ్యోతిష్యం నేర్చుకోవాలనుకునే వారికి budhavaram చాలా మంచి రోజు. అంటే నూతనంగా పనులను ప్రారంభించేవారు budhavaram రోజు పనులను ప్రారంభించవచ్చు. ఇలా budhavaram రోజు పనులను ప్రారంభించటం వలన మీకు అందులో విజయాలు కలుగుతాయి. మనం కలియుగంలో జీవిస్తూ ఉన్నాం. మన మనసులో ఎప్పుడూ చెడు ఆలోచనలు అనేవి ఉంటాయి. మనం చేసేది చెడ్డ పని అని మనకు తెలిసిన మనం ఆ పనిని చేస్తూ ఉంటాం. కాబట్టి budhavaram రోజు మనసును నిలకడగా ఉంచుకోవడానికి ఈరోజు మర్చిపోకుండా చెప్పుకోవచ్చు. అంటే మీ ఇష్టదైవం నామస్మరణ చేయటం, ఏవైతే ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అటువంటి ఆలోచనలు అంటే చెడ్డ ఆలోచనలు తొలగించుకోమని లేదా చెడ్డ ఆలోచనలు తొలగించమని భగవంతుణ్ణి వేడుకోవాలి. ఏ విషయం గురించైనా మీకు మీరే సొంత నిర్ణయాలను తీసుకోవడానికి budhavaram చాలా మంచి రోజు. అంటే ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టాలి, ఆ వ్యక్తి ద్వారా మనం లాభాన్ని పొందాలనే ఆలోచనలు ఎవ్వరూ కూడా చేయకూడదు. అలా చేసినట్లయితే ఏదో ఒక రోజు మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మనసులో కలిగే చెడు ఆలోచనల నుండి బయటపడడానికి, అలాగే ఎదుటి వ్యక్తి మీద గొడవలు పడాలి అనే ఆలోచనలు కలిగి ఉన్నవారికి అటువంటి వాటిని దూరంగా పెట్టి మన మనసును శుభ్రం చేసుకోవడానికి budhavaram చాలా మంచి రోజు. కాబట్టి అటువంటి పనులు గురించి నిర్ణయాలు ఈ రోజున తీసుకోవచ్చు. budhavaram రోజు తులసి పూజను చేయటం చాలా విశిష్టం. కాబట్టి తులసి ప్రదక్షిణలు చేయటం, తులసి అమ్మవారిని పూజించుకోవటం, నీరు పోయటం వంటి పనులు చేయటం చాలా మంచిది. కొంతమంది లైఫ్లో బోరుగా అనిపించి సరదాగా విహారయాత్రలకు వెళ్ళాలి అనుకుని ఉంటూ ఉంటారు చాలామంది. వారు వారి పనుల గురించి చేసే ఉద్యోగాలలో బిజీగా ఉండటం వలన లేదా మరొక కారణం వలన ఎంటర్టైన్మెంట్కు దూరంగా ఉండి జీవితం అంత కష్టపడుతూనే ఉంటారు. సరదాగా ఉండడానికి, కుటుంబంతో కలిసి హ్యాపీగా గడపడానికి టైం కుదరదు. అటువంటి వారు budhavaram రోజు మనసును ఉత్తేజపరుచుకుని వారికి నచ్చిన పనులు అంటే సరదాగా ఉండడానికి ప్లాన్ చేసుకోవడానికి budhavaram రోజు చేసుకోవచ్చు. అలాగే ఇనుప వస్తువులను కొనుగోలు చేయడానికి, చిన్న చిన్న ప్రయాణాలు చేసుకోవడానికి budhavaram చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మెడిసిన్ కోర్సులో చేరాలి లేదా మెడిసిన్ చదవాలి అనుకునేవారు budhavaram రోజు పనిని ప్రారంభించటం వలన మీకు మంచి జరుగుతుంది. కానీ budhavaram రోజు నూతన ఉద్యోగంలో చేరే ప్రయత్నాలను చేయకూడదు.
అలాగే ఈరోజు ఉత్తర దిక్కుల వైపు ప్రయాణం చేయకూడదు. ప్రధానంగా బ్యాంకులో డబ్బును జమ చేయడానికి ఖాతాలను ప్రారంభం చేయాలనుకునేవారు ఈ రోజున చేయవచ్చు. అలాగే డబ్బును ఇచ్చి పుచ్చుకోవడానికి budhavaram చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఇన్సూరెన్స్ చేయాలనుకునేవారు ఈ రోజున పనిని ప్రారంభించుకోవచ్చు. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి budhavaram మంచిది. మొత్తం మీద budhavaram రోజును చాలా వరకు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఏమైనా నిర్ణయాలు తీసుకోవడానికి, పనులు ప్రారంభించాలనుకునే వారికి budhavaram చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. బుధవారానికి బుధుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి పెద్దవారితో మాట్లాడడానికి, నూతన వ్యక్తులను కలుసుకోవడానికి, అంటే పరిచయాలు పెంచుకునే ప్రయత్నం చేయడానికి, కళారంగం పట్ల ఇష్టం కలిగిన వారు వాటిని నెరవేర్చుకోవడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి budhavaram రోజు చాలా మంచిగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలలో సెటిల్మెంట్ కోసం వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఈరోజు చాలా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. గురువులను, పండితులను కలవడానికి budhavaram చాలా మంచి రోజు. అలాగే సభలు, సమావేశాలు నిర్వహించే ప్రయత్నాలు కొంతమంది చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ రోజున ఆ పనులను ప్రారంభించవచ్చు. కంప్యూటర్ ఇంజనీరింగ్ విద్యకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు ముఖ్యమైనది. వ్యవసాయ పరికరాలు కొనడానికి, వాటిని ఉపయోగించడానికి, వ్యవసాయాన్ని ప్రారంభించడానికి దానికి సంబంధించిన పనులను ఈ రోజున చేసుకోవచ్చు. budhavaram రోజు తులసి పూజను చేస్తూ దీనితో పాటు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయటం వలన మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. జాతకంలో budha graham అనుకూలంగా లేనప్పుడు బుద్ధి ఎప్పుడూ వక్ర మార్గంలోనికి వెళ్తూ ఉంటుంది. మనం సరైన నిర్ణయం తీసుకుందామని అనుకున్నా సరే ఫలితం అనేది చెడుగా ఉంటుంది. కాబట్టి బుధగ్రహ జాతక దోషాలు తొలగిపోవాలంటే budhavaram రోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయటం వలన మీరు ఆనందంగా ఉంటారు. మరి విన్నారు కూడా, budhavaram రోజు ఈ పనులు చేయటం వలన మంచి జరుగుతుంది అనే విషయాలను తెలుసుకొని వాటిని చేయటం వలన మీరు ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.